ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జోరు వానల ధాటికి జనజీవనం అస్తవ్యస్తమైంది. తెల్లవారుజామునే ప్రారంభమైన వాన 2 గంటల పాటు ఏకధాటిగా కురవటంతో కరీంనగర్లోని రోడ్లు జలమయమయ్యాయి. లోతట్టు కాలనీల్లో ఇళ్లలోకి వరద చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. పార్లమెంటు సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ క్షేత్రస్థాయిలో పరిస్థితులపై కరీంనగర్, సిరిసిల్ల కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడారు. ముందస్తుగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్లకు కేంద్ర మంత్రి సూచించారు.
కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా జోరువానలు దంచుకొట్టాయి. కరీంనగర్, చొప్పదండి, మానకొండూరు, హుజూరాబాద్, పెద్దపల్లి, రామగుండం నియోజకవర్గాల్లో భారీ వర్షం కురిసింది. కరీంనగర్ జిల్లా కేంద్రంలో వర్షం బీభత్సం సృష్టించింది. ఏకధాటిగా కురిసిన వానకు ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. Collectorate, Mankammathota, two town, Ramnagar, Hussainpura, Kaman, Mancherial చౌరస్తా ప్రాంతాల్లో వరద నిలిచింది. గీతాభవన్ చౌరస్తా నుంచి మంకమ్మతోట వెళ్లేవైపు ప్రధాన రహదారి చెరువును తలపించింది. వర్షపు నీరు తొందరగా డ్రైనేజీల్లోకి వెళ్లేందుకు వీలు లేకపోవడంతో గంటపాటు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భగత్ నగర్లోని నాలా పొంగటంతో లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలో వరద నీరు చేరింది. ముకరంపురలో బురదతో కూడిన నీరు ఒక్కసారిగా ఇళ్లలోకి రావటంతో నిత్యావసర వస్తువులు తడిచిపోయాయి. సాయికృష్ణ థియేటర్ సమీపంలోని ఇళ్లలోకి మోకాలులోతు నీరు చేరటంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. రేకుర్తి ఆర్టీసీ వర్క్షాప్ వద్ద రహదారి పూర్తిగా నీట మునిగింది. వరద నీటిలో ఓ కారు చిక్కుకుంది. భారీ వర్షానికి Karimnagar police head quarter, ZP కార్యాలయం ముందు నీరు నిలిచింది. కరీంనగర్ కలెక్టరేట్ ఎదురుగా ఉన్న రహదారి జలమయం కావడంతో 4 గంటల పాటు రాకపోకలను నిలిపివేశారు. మంచిర్యాల చౌరస్తా సమీపంలోని ఓ పెట్రోల్ బంకులోకి వరద నీరు చేరగా వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. స్మార్ట్ సిటీలో భాగంగా ఆధునికీకరించిన హౌసింగ్ బోర్డు కాలనీలోనూ ఇళ్లలోకి వరద నీరు చేరింది. చేసేదిలేక ప్రజలు వర్షపు నీటిని ఎత్తిపోసుకున్నారు. అటు ఏకధాటిగా కురిసిన వర్షంతో అలుగునూరు చౌరస్తా వద్ద రాజీవ్ రహదారి జలమయమైంది.
మొత్తం అసలు ఉపాధి కాకుండా అయిపోయింది మొత్తం అంతా.
అబ్బా. ఓ అయ్యా.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో 2 రోజుల నుంచి కురుస్తున్న వానలకు సింగరేణి ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. రామగుండం సింగరేణి సంస్థ పరిధిలో 4 ఓపెన్ కాస్ట్ గనులలో సుమారు 80,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం ఏర్పడింది. పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాల్లోనూ రాత్రి నుంచి జోరు వానలు కురిశాయి. పార్లమెంట్ సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ క్షేత్రస్థాయి పరిస్థితులపై కలెక్టర్లతో ఆరా తీశారు. కరీంనగర్, సిరిసిల్ల జిల్లా కలెక్టర్తో ఫోన్ ద్వారా పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ముందస్తుగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ వారికి సూచించారు. రేపటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎక్కడైనా విద్యుత్ స్తంభాలు దెబ్బతింటే వెంటనే విద్యుత్ శాఖకు సమాచారం ఇవ్వాలని అధికారులు కోరుతున్నారు.